జూన్ 4వ తేదీన వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరగనున్న వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యింది. సంవత్సరం పూర్తి కావస్తున్న సూపర్ 6 పథకాల అమలు శూన్యం. ఎన్నికల హామీలను గాలికి వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్నికల సమయంలో అబద్ధపు హామీలను ఇచ్చి గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలం అయ్యిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు మండిపడ్డారు. శుక్రవారం జగ్గయ్యపేట పట్టణంలోని వైఎస్ఆర్ సీపీ నియోజకవర్గ కార్యాలయంలో స్థానిక నాయకులతో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలను తుంగలో తొక్కారన్నారు. సంవత్సర కాలంలో పూర్తి కావస్తున్న సూపర్ 6 హామీలను గాలికి వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారని ధ్వజమెత్తారు. ఎన్నికల హామీలను అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను కొనసాగిస్తానని చెప్పి మాట దాటవేశారన్నారు. అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, రైతు భరోసా లాంటి పథకాలు ఎక్కడా అంటూ ప్రజలు చర్చించుకుంటున్నారని, సూపర్ 6 పేరుతో ప్రజలకు చంద్రబాబు దగా చేశాడన్నారు. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాలలో వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జూన్ 4వ తేదీ ఉదయం 10 గంటలకు స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి మున్సిపల్ సెంటర్ వరకు మరియు అప్సరా థియేటర్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు వెన్నుపోటు దినోత్సవం నిరసన ర్యాలీ జరుగుతుందని, అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేయడం జరుగుతుందన్నారు. కావున ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, సానుభూతి పరులు, ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాడు, మాకు అదనంగా డబ్బులు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు. ఎక్కడ ఉన్నాయి ఈ డబ్బులు, ఈ 1500 అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలానే యువత అడుగుతా ఉన్నారు, మాకు ఉపాధి ఏది, 20 లక్షల కుటుంబ ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్పారు మీరు. 20 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? ఉన్న ఉద్యోగాలు పీకుతా ఉన్నారు. 2.5 లక్షల మంది మరి వాలంటీర్లు పీకారు. ఈ మధ్య కాలంలో చూసాం 10,000 మందిని మీరు మరి ఎండియు వెహికల్స్ ని అంటే రేషన్ వాహనాలను పీకారు. ఆ వాహన డ్రైవర్లు 10,000 మంది నిరాశ్రయులయ్యారు. అలానే మరొక 10,000 మంది వాళ్ళ అసిస్టెంట్లు కూడా మరి మీరు నిరాశ్రయులు చేసిన పరిస్థితి. అంటే కొత్త ఉద్యోగం ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఉపాధిని కూడా మీరు పీకేస్తా ఉన్నారు, లాగేస్తా ఉన్నారు. అలానే అక్రమ మార్గంలో మీరు మరి హై స్కూల్స్ లో చిన్న చిన్న పాఠశాలల్లో స్వీపర్లను పెడితే జగన్మోహన్ రెడ్డి గారు అవి పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. మిడ్ డే మీల్స్ వాళ్ళు 20 సంవత్సరాల నుంచి చేస్తుంటే వాళ్ళని పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. సబ్ స్టేషన్లో ఉద్యోగాలు ఎప్పటి నుంచో చేస్తా ఉంటే వాళ్ళని పీకేసి మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. అలానే ఎన్ఆర్ఈఎస్ సిబ్బందిని ఫీల్డ్ అసిస్టెంట్లు బీగుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఈఎంబీకేలు బీగుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఏంటి మీరు చేసే పాలన? కొత్త ఉద్యోగాలు సృష్టి ఏది? జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే వాలంటీర్ల వ్యవస్థ నూతనంగా తెచ్చి 2.5 లక్షల మందికి ఉపాధిని కల్పించాడు. ఎండియూ వెహికల్స్ నూతన విధానాన్ని తెచ్చి 10,000 మందికి 20,000 మందికి ఉపాధి కల్పించాడు. అది కదా విధానం, అది కదా మీరు చేయాల్సింది. మీరు ఎక్కడ కొత్త ఉద్యోగాలు కల్పన చేస్తున్నారు? 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి పీకుతా ఉన్నారు ఒక పక్క నుంచి. అంతేకాదు, మీరు నిరుద్యోగ భృతి అని చెప్పి గొప్పగా చెప్పారు లోకేష్ గారు. పాదయాత్రలో ప్రతి గ్రామంలో ప్రతి మీటింగ్లో చెప్పాడు, నేను మా పార్టీ అధికారంలోకి వస్తే యువతకి బ్రహ్మాండంగా మేము బ్రహ్మరథం పడతాం, వాళ్ళకి ఉద్యోగ కల్పనే కాకుండా ఉద్యోగాలు రాకపోతే ఉద్యోగం వచ్చే వరకు కూడా నెలకు 3,000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పి చెప్పారు. ఏమైంది మీ మాట అని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే వాళ్ళ సంవత్సరం అయింది అంటే ఒక్కొక్క నిరుద్యోగికి మీరు 36,000 రూపాయలు బాకీ ఉన్నారు ఈ రాష్ట్రంలో. సుమారుగా ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. అంటే మీరు అన్న హామీలు ఏమైనాయి అని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలా తక్కువ బడ్జెట్లో అవుద్ది ఉచిత బస్సు అనేది. అది కూడా మీరు హామీ నిలబెట్టుకోలేకపోయారు. నెలకు 300 కోట్లు కూడా కాదు అది ఉచిత బస్సు. మరి పక్కనున్న తెలంగాణలో హామీ ఇచ్చారు, ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు రుణాలు వద్దు అని చెప్పారు, ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాడు, మాకు అదనంగా డబ్బులు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు. ఎక్కడ ఉన్నాయి ఈ డబ్బులు ఈ 1500 అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలానే యువత అడుగుతా ఉన్నారు, మాకు ఉపాధి ఏది? 20 లక్షల కుటుంబ ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్పారు మీరు. 20 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? ఉన్న ఉద్యోగాలు పీకుతా ఉన్నారు. 2.5 లక్షల మంది మరి వాలంటీర్లు పీకారు. ఈ మధ్య కాలంలో చూసాం 10,000 మందిని మీరు మరి ఎండియు వెహికల్స్ ని అంటే రేషన్ వాహనాల పీకారు. ఆ వాహన డ్రైవర్లు 10,000 మంది నిరాశ్రయులయ్యారు. అలానే మరొక 10,000 మంది వాళ్ళ అసిస్టెంట్లు కూడా మరి మీరు నిరాశ్రయులు చేసిన పరిస్థితి. అంటే కొత్త ఉద్యోగం ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఉపాధిని కూడా మీరు పీకేస్తా ఉన్నారు, లాగేస్తా ఉన్నారు. అలానే అక్రమ మార్గంలో మీరు మరి హై స్కూల్స్ లో చిన్న చిన్న పాఠశాలల్లో స్వీపర్లను పెడితే జగన్మోహన్ రెడ్డి గారు అవి పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. మిడ్ డే మీల్స్ వాళ్ళు 20 సంవత్సరాల నుంచి చేస్తుంటే వాళ్ళని పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. సబ్ స్టేషన్లో ఉద్యోగాలు ఎప్పటి నుంచో చేస్తా ఉంటే వాళ్ళని పీకేసి మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. అలానే ఎన్ఆర్ఈఎస్ సిబ్బందిని ఫీల్డ్ అసిస్టెంట్లు బీగుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఈఎంబీకేలు బీగుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఏంటి మీరు చేసే పాలన? కొత్త ఉద్యోగాలు సృష్టి ఏది? జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే వాలంటీర్ల వ్యవస్థ నూతనంగా తెచ్చి 2.5 లక్షల మందికి ఉపాధిని కల్పించాడు. ఎండియూ వెహికల్స్ నూతన విధానాన్ని తెచ్చి 10,000 మందికి 20,000 మందికి ఉపాధి కల్పించాడు. అది కదా విధానం, అది కదా మీరు చేయాల్సింది. మీరు ఎక్కడ కొత్త ఉద్యోగాలు కల్పన చేస్తున్నారు? 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి పీకుతా ఉన్నారు ఒక పక్క నుంచి. అంతేకాదు, మీరు నిరుద్యోగ భృతి అని చెప్పి గొప్పగా చెప్పారు లోకేష్ గారు. పాదయాత్రలో ప్రతి గ్రామంలో ప్రతి మీటింగ్లో చెప్పాడు, నేను మా పార్టీ అధికారంలోకి వస్తే యువతకి బ్రహ్మాండంగా మేము బ్రహ్మరథం పడతాం, వాళ్ళకి ఉద్యోగ కల్పనే కాకుండా ఉద్యోగాలు రాకపోతే ఉద్యోగం వచ్చే వరకు కూడా నెలకు 3,000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పి చెప్పారు. ఏమైంది మీ మాట అని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే వాళ్ళ సంవత్సరం అయింది అంటే ఒక్కొక్క నిరుద్యోగికి మీరు 36,000 రూపాయలు బాకీ ఉన్నారు ఈ రాష్ట్రంలో. సుమారుగా ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. అంటే మీరు అన్న హామీలు ఏమైనాయి అని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలా తక్కువ బడ్జెట్లో అవుద్ది ఉచిత బస్సు అనేది. అది కూడా మీరు హామీ నిలబెట్టుకోలేకపోయారు. నెలకు 300 కోట్లు కూడా కాదు అది ఉచిత బస్సు. మరి పక్కనున్న తెలంగాణలో హామీ ఇచ్చారు, ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు రుణాలు వద్దు అని చెప్పారు, ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాడు, మాకు అదనంగా డబ్బులు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు. ఎక్కడ ఉన్నాయి ఈ డబ్బులు, ఈ 1500 అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలానే యువత అడుగుతా ఉన్నారు, మాకు ఉపాధి ఏది, 20 లక్షల కుటుంబ ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్పారు. మీరు 20 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? ఉన్న ఉద్యోగాలు పీకుతా ఉన్నారు. 2.5 లక్షల మంది మరి వాలంటీర్లు పీకారు. ఈ మధ్య కాలంలో చూసాం 10,000 మందిని మీరు మరి ఎండియు వెహికల్స్ ని అంటే రేషన్ వాహనాల పీకారు. ఆ వాహన డ్రైవర్లు 10,000 మంది నిరాశ్రయులయ్యారు. అలానే మరొక 10,000 మంది వాళ్ళ అసిస్టెంట్లు కూడా మరి మీరు నిరాశ్రయులు చేసిన పరిస్థితి. అంటే కొత్త ఉద్యోగం ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఉపాధిని కూడా మీరు పీకేస్తా ఉన్నారు, లాగేస్తా ఉన్నారు. అలానే అక్రమ మార్గంలో మీరు మరి హై స్కూల్స్ లో చిన్న చిన్న పాఠశాలల్లో స్వీపర్లను పెడితే జగన్మోహన్ రెడ్డి గారు అవి పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. మిడ్ డే మీల్స్ వాళ్ళు 20 సంవత్సరాల నుంచి చేస్తుంటే వాళ్ళని పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. సబ్ స్టేషన్లో ఉద్యోగాలు ఎప్పటి నుంచో చేస్తా ఉంటే వాళ్ళని పీకేసి మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. అలానే ఎన్ఆర్ఈఎస్ సిబ్బందిని ఫీల్డ్ అసిస్టెంట్లు పీకుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఈఎంబీకేలు పీకుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఏంటి మీరు చేసే పాలన? కొత్త ఉద్యోగాలు సృష్టి ఏది? జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే వాలంటీర్ల వ్యవస్థ నూతనంగా తెచ్చి 2.5 లక్షల మందికి ఉపాధిని కల్పించాడు. ఎండియూ వెహికల్స్ నూతన విధానాన్ని తెచ్చి 10,000 మందికి 20,000 మందికి ఉపాధి కల్పించాడు. అది కదా విధానం, అది కదా మీరు చేయాల్సింది. మీరు ఎక్కడ కొత్త ఉద్యోగాలు కల్పన చేస్తున్నారు? 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి పీకుతా ఉన్నారు ఒక పక్క నుంచి. అంతేకాదు, మీరు నిరుద్యోగ భృతి అని చెప్పి గొప్పగా చెప్పారు లోకేష్ గారు. పాదయాత్రలో ప్రతి గ్రామంలో ప్రతి మీటింగ్లో చెప్పాడు, నేను మా పార్టీ అధికారంలోకి వస్తే యువతకి బ్రహ్మాండంగా మేము బ్రహ్మరథం పడతాం, వాళ్ళకి ఉద్యోగ కల్పనే కాకుండా ఉద్యోగాలు రాకపోతే ఉద్యోగం వచ్చే వరకు కూడా నెలకు 3,000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పారు. ఏమైంది మీ మాట అని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే వాళ్ళ సంవత్సరం అయింది అంటే ఒక్కొక్క నిరుద్యోగికి మీరు 36,000 రూపాయలు బాకీ ఉన్నారు ఈ రాష్ట్రంలో. సుమారుగా ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. అంటే మీరు అన్న హామీలు ఏమైనాయి అని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలా తక్కువ బడ్జెట్లో అవుద్ది ఉచిత బస్సు అనేది. అది కూడా మీరు హామీ నిలబెట్టుకోలేకపోయారు. నెలకు 300 కోట్లు కూడా కాదు అది ఉచిత బస్సు. మరి పక్కనున్న తెలంగాణలో హామీ ఇచ్చారు, ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు రుణాలు వద్దు అని చెప్పారు, ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాడు, మాకు అదనంగా డబ్బులు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు. ఎక్కడ ఉన్నాయి ఈ డబ్బులు, ఈ 1500 అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలానే యువత అడుగుతా ఉన్నారు, మాకు ఉపాధి ఏది, 20 లక్షల కుటుంబ ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. మీరు 20 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? ఉన్న ఉద్యోగాలు పీకుతా ఉన్నారు. 2.5 లక్షల మంది మరి వాలంటీర్లు పీకారు. ఈ మధ్య కాలంలో చూసాం 10,000 మందిని మీరు మరి ఎండియు వెహికల్స్ ని అంటే రేషన్ వాహనాలను పీకారు. ఆ వాహన డ్రైవర్లు 10,000 మంది నిరాశ్రయులయ్యారు. అలానే మరొక 10,000 మంది వాళ్ళ అసిస్టెంట్లు కూడా మరి మీరు నిరాశ్రయులు చేసిన పరిస్థితి. అంటే కొత్త ఉద్యోగం ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఉపాధిని కూడా మీరు పీకేస్తా ఉన్నారు, లాగేస్తా ఉన్నారు. అలానే అక్రమ మార్గంలో మీరు మరి హై స్కూల్స్ లో చిన్న చిన్న పాఠశాలల్లో స్వీపర్లను పెడితే జగన్మోహన్ రెడ్డి గారు అవి పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. మిడ్ డే మీల్స్ వాళ్ళు 20 సంవత్సరాల నుంచి చేస్తుంటే వాళ్ళని పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. సబ్ స్టేషన్లో ఉద్యోగాలు ఎప్పటి నుంచో చేస్తా ఉంటే వాళ్ళని పీకేసి మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. అలానే ఎన్ఆర్ఈఎస్ సిబ్బందిని ఫీల్డ్ అసిస్టెంట్లు పీకుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఈఎంబీకేలు పీకుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఏంటి మీరు చేసే పాలన? కొత్త ఉద్యోగాలు సృష్టి ఏది? జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే వాలంటీర్ల వ్యవస్థ నూతనంగా తెచ్చి 2.5 లక్షల మందికి ఉపాధిని కల్పించాడు. ఎండియు వెహికల్స్ నూతన విధానాన్ని తెచ్చి 10,000 మందికి 20,000 మందికి ఉపాధి కల్పించాడు. అది కదా విధానం, అది కదా మీరు చేయాల్సింది. మీరు ఎక్కడ కొత్త ఉద్యోగాలు కల్పన చేస్తున్నారు? 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి పీకుతా ఉన్నారు ఒక పక్క నుంచి. అంతేకాదు, మీరు నిరుద్యోగ భృతి అని చెప్పి గొప్పగా చెప్పారు లోకేష్ గారు. పాదయాత్రలో ప్రతి గ్రామంలో ప్రతి మీటింగ్లో చెప్పాడు, నేను మా పార్టీ అధికారంలోకి వస్తే యువతకి బ్రహ్మాండంగా మేము బ్రహ్మరథం పడతాం, వాళ్ళకి ఉద్యోగ కల్పనే కాకుండా ఉద్యోగాలు రాకపోతే ఉద్యోగం వచ్చే వరకు కూడా నెలకు 3,000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పారు. ఏమైంది మీ మాట అని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే వాళ్ళ సంవత్సరం అయింది అంటే ఒక్కొక్క నిరుద్యోగికి మీరు 36,000 రూపాయలు బాకీ ఉన్నారు ఈ రాష్ట్రంలో. సుమారుగా ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. అంటే మీరు అన్న హామీలు ఏమైనాయి అని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలా తక్కువ బడ్జెట్లో అవుద్ది ఉచిత బస్సు అనేది. అది కూడా మీరు హామీ నిలబెట్టుకోలేకపోయారు. నెలకు 300 కోట్లు కూడా కాదు అది ఉచిత బస్సు.
మరి పక్కనున్న తెలంగాణలో హామీ ఇచ్చారు, ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు రుణాలు వద్దు అని చెప్పారు, ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాడు, మాకు అదనంగా డబ్బులు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు. ఎక్కడ ఉన్నాయి ఈ డబ్బులు, ఈ 1500 అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలానే యువత అడుగుతా ఉన్నారు, మాకు ఉపాధి ఏది, 20 లక్షల కుటుంబ ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్పారు. మీరు 20 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? ఉన్న ఉద్యోగాలు పీకుతా ఉన్నారు. 2.5 లక్షల మంది మరి వాలంటీర్లు పీకారు. ఈ మధ్య కాలంలో చూసాం, 10,000 మందిని మీరు మరి ఎండియు వెహికల్స్ ని అంటే రేషన్ వాహనాల పీకారు. ఆ వాహన డ్రైవర్లు 10,000 మంది నిరాశ్రయులయ్యారు. అలానే మరొక 10,000 మంది వాళ్ళ అసిస్టెంట్లు కూడా మరి మీరు నిరాశ్రయులు చేసిన పరిస్థితి. అంటే కొత్త ఉద్యోగం ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఉపాధిని కూడా మీరు పీకేస్తా ఉన్నారు, లాగేస్తా ఉన్నారు. అలానే అక్రమ మార్గంలో మీరు మరి హై స్కూల్స్ లో చిన్న చిన్న పాఠశాలల్లో స్వీపర్లను పెడితే జగన్మోహన్ రెడ్డి గారు అవి పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. మిడ్ డే మీల్స్ వాళ్ళు 20 సంవత్సరాల నుంచి చేస్తుంటే వాళ్ళని పీకేసి మీ సానుభూతి పనులు పెట్టుకుంటా ఉన్నారు. సబ్ స్టేషన్లో ఉద్యోగాలు ఎప్పటి నుంచో చేస్తా ఉంటే వాళ్ళని పీకేసి మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. అలానే ఎన్ఆర్ఈఎస్ సిబ్బందిని ఫీల్డ్ అసిస్టెంట్లు పీకుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఈఎంబీకేలు పీకుతా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు. ఏంటి మీరు చేసే పాలన? కొత్త ఉద్యోగాలు సృష్టి ఏది? జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే వాలంటీర్ల వ్యవస్థ నూతనంగా తెచ్చి 2.5 లక్షల మందికి ఉపాధిని కల్పించాడు. ఎండియు వెహికల్స్ నూతన విధానాన్ని తెచ్చి 10,000 మందికి 20,000 మందికి ఉపాధి కల్పించాడు. అది కదా విధానం, అది కదా మీరు చేయాల్సింది. మీరు ఎక్కడ కొత్త ఉద్యోగాలు కల్పన చేస్తున్నారు? 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి పీకుతా ఉన్నారు ఒక పక్క నుంచి. అంతేకాదు, మీరు నిరుద్యోగ భృతి అని చెప్పి గొప్పగా చెప్పారు లోకేష్ గారు. పాదయాత్రలో ప్రతి గ్రామంలో ప్రతి మీటింగ్లో చెప్పాడు, నేను మా పార్టీ అధికారంలోకి వస్తే యువతకి బ్రహ్మాండంగా మేము బ్రహ్మరథం పడతాం, వాళ్ళకి ఉద్యోగ కల్పనే కాకుండా ఉద్యోగాలు రాకపోతే ఉద్యోగం వచ్చే వరకు కూడా నెలకు 3,000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పి చెప్పారు. ఏమైంది మీ మాట అని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే వాళ్ళ సంవత్సరం అయింది అంటే ఒక్కొక్క నిరుద్యోగికి మీరు 36,000 రూపాయలు బాకీ ఉన్నారు ఈ రాష్ట్రంలో. సుమారుగా ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. అంటే మీరు అన్న హామీలు ఏమైనాయి అని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలా తక్కువ బడ్జెట్లో అవుద్ది ఉచిత బస్సు అనేది. అది కూడా మీరు హామీ నిలబెట్టుకోలేకపోయారు. నెలకు 300 కోట్లు కూడా కాదు అది ఉచిత బస్సు. మరి పక్కనున్న తెలంగాణలో హామీ ఇచ్చారు, ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు రుణాలు వద్దు అని చెప్పారు, ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాడు, మాకు అదనంగా డబ్బులు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు. ఎక్కడ ఉన్నాయి ఈ డబ్బులు, ఈ 1500 అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలానే యువత అడుగుతా ఉన్నారు, మాకు ఉపాధి ఏది, 20 లక్షల కుటుంబ ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్పారు. మీరు 20 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? ఉన్న ఉద్యోగాలు పీకుతా ఉన్నారు. 2.5 లక్షల మంది మరి వాలంటీర్.